హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారండి. పెంచిన పెన్షన్లు ఈ తేదీ నుంచి డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలను వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. అనేక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. వితంతువులు కావచ్చు, సాధారణ పెన్షన్లు రెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, దాన్ని నాలుగు వేల రూపాయలు చేయడం. ఇక దివ్యాంగులకు వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, దాన్ని ఆరు వేల రూపాయలు అయితే చేయడం. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ కొన్ని వార్తలు వస్తున్నట్లు చెప్తున్నారు కొన్ని సోషల్ మీడియాలో. ఇరవై ఐదు తారీఖు నుంచి ఇక పెంచిన పెన్షన్లు అయితే ఖాతాలో జమ చేస్తారంటూ. ఇక కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఆల్రెడీ అందరికీ ఒకేసారి అయితే పెంచరండి, కొంతమందికి మాత్రమే, అనగా కుల వృత్తులు, కమ్మరి, చాకలి ఈ రకంగా ఉన్న వారికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒకేసారి పెంచితే బడ్జెట్ పడుతుంది కాబట్టి ప్రభుత్వం పైన నిధులు అయితే లేవు. ఈ కారణంతోని ఒకేసారి కాకుండా సాధారణ పెన్షన్ రెండు వేలు మూడు వేల రూపాయలు చేయబోతున్నారట. ఇక దాంతో పాటు మిగతా వారికి అయితే ఆ కొంత ఆలస్యమయ్యే పరిస్థితి అయితే ఉందంటున్నారు. మొత్తానికి తెలంగాణ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల్లోపు ప్రభుత్వం నుంచి మరి ఆసరా పెన్షన్లకు గుడ్ న్యూస్ అయితే వినిపించాలని ప్రభుత్వం నుంచి భావిస్తున్నారట. గత సభలో కూడా ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు, ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఈ నెల పదకొండున ప్రారంభం కాబోతుంది అట్టహాసంగా. ఇంకా ఎవరైనా సరే ఆ కొత్తగా చేయూత పెన్షన్లు అప్లికేషన్ చేసుకున్నారు, ఇప్పటికే డేటా ఎంట్రీ పూర్తి కావడం జరిగింది. సరే, మీకు ఏజ్ వచ్చింది, మీరు ఇంకా కూడా అప్లికేషన్ చేసుకోకపోతే యాభై ఏడు సంవత్సరాలు నిండినట్లయితే యాభై సంవత్సరాలు ఉన్న వారికి కుల వృత్తుల వారికి కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రజాపాలన మండలంలో దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. అధికారులు కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రతి లబ్ధిదారులు కూడా వైట్ రేషన్ కార్డుని అయితే ప్రామాణికంగా తీసుకుంటున్నారు కాబట్టి సో ప్రభుత్వం నుంచి అధికారులకు కూడా ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ప్రతి పథకానికి ఏమైనా అప్లికేషన్ చేసుకోకపోయినా ఇది నిరంతరం కొనసాగుతున్న పథకాలు అని చెప్తున్నారు. మొత్తానికి తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి నెల ఏ రకంగా ముందుకెళ్తారని ప్రభుత్వం తర్జన భర్జన పడుతుందట అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. సో చూస్తున్నాం కదా, చాలా వరకు అయితే ఇప్పుడు రైతు బంధు డబ్బులు అయితే తెలంగాణలో పడుతూ ఉన్నాయి. ఒక్కొక్కటిగా అంటే ఉద్యోగులకు నియామక పత్రాలు ఇవ్వడం, వారికి జీతాలు కావచ్చు, క్రమమైన పద్ధతిలో తీసుకుంటూ ముందుకైతే ప్రభుత్వం వెళ్తుంది. ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, ఈ రకంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు కూడా నిధులు కావాలి. చూడాలి, ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆశించేది కాస్త కొంత కొంత పెంచినా కానీ బెటర్ ఉంటుంది. అసలు మూడు నాలుగు నెలల కాంచి ఆసరా పెన్షన్లు అయితే పెరగలేదని ఆ లబ్ధిదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనమాట. పెంచినట్లయితే వెరీ హ్యాపీ, ఖాతాలు అయితే జమ చేస్తారంటున్నారు. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారో ప్రభుత్వం నుంచి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాం. అందరూ లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ support చేయండి. Thanks for.